హాయ్, మీ ముందరికి మరొక మంచి విషయం. నేటి తరం తల్లి తండ్రి తమ పిల్లలకి సంబంధించిన విషయంలో ఎన్నెన్నో సౌకర్యాలు అందజేస్తూ ఉంటారు. పిల్లలు ఆరోగ్యంగా, హాయిగా, ఆనందంగా, ఉత్సాహంగా ఉండాలని శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళు అడిగి అడగకముందే అనేకమైనటువంటి కోర్కెలను తీర్చి అమర్చే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. నిజమే, ఇది ఏవి కూడా కాదనేవి కావు, అవసరమైనవే. అదే సందర్భంలో ఆహారానికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా తమ యొక్క శక్తి కొలది పిల్లలకి మంచి ఆహారాన్ని కూడా అందించేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే మంచి న్యూట్రిషన్ ఫుడ్, విటమిన్స్ అను ప్రోటీన్స్, XYZ ఆ విధంగా ఇవన్నీ కూడా కాదనేది కాదు. అయినా కూడా ఇవాళ రేపట్లో ముఖ్యాతి ముఖ్యంగా దేశం, ముఖ్యాతి ముఖ్యంగా దేశం తర్వాత మన యొక్క తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి పిల్లల్లో ఆశాజనకమైనటువంటి పరిస్థితులు మానసికంగా కనపడకపోవటానికి గల కారణం ఏంటి? ఇది ఒక $1000 ప్రశ్న. చాలా చోట్ల చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లల విషయంలో మేము ఇన్ని సౌకర్యాలు అందజేస్తున్నా కూడా మా పిల్లలు సోషల్ కనెక్టివిటీ విషయంలో ఎందుకు వెనకబడి ఉన్నారు, చొరవగా ఏ పని ఎందుకు చేయలేకపోతున్నారు, ప్రతి విషయంలో నిరాసక్తత ఎందుకు చూపిస్తూ ఉన్నారు అనని మదన పడటం అనేది సర్వసాధారణమైందండి. అదే సందర్భంలో కొద్దో గొప్ప పిల్లలు హుషారుగా అడుగులు వేసినటువంటి సందర్భంలో వాళ్ళను చూసి కూడా తమ పిల్లలు ఆ విధంగా ఎందుకు లేరనేటువంటి మదన పడేటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏమిటి దీనికి గల ప్రధానమైనటువంటి కారణం? ఎందుకు ఆ సహజ సిద్ధమైనటువంటి ఉత్సుకత, ఉత్సాహం పిల్లల్లో కనపడట్లేదు? ప్రతి తల్లిదండ్రి రకరకాల సమర్థనలతో ఎన్నెన్నో సౌకర్యాలు చేయగలుగుతున్నాం, చేస్తున్నాం అనేటువంటి ఒక భ్రమలో అడుగులు ముందు కదుపుతూ ఉన్నారు.
కానీ వాస్తవంలో సహజ సిద్ధమైన ఉత్సాహాన్ని, సహజ సిద్ధమైనటువంటి ఉత్సుకతని, ఆనందాన్ని ఏ విధంగా నింపాలి అనే విషయంలో మాత్రం ఖచ్చితంగా 4 అడుగులు వెనక ఉన్నారని చెప్పక తప్పదు. ముఖ్యాతి ముఖ్యంగా చిన్నతనం నుంచి స్క్రీనింగ్, మొబైల్స్ కావచ్చు, లేకపోతే కనుక టీవీకి సంబంధించిన స్క్రీన్స్కి అడాప్టబిలిటీకి లోనైన ప్రతి ఇంటికి సంబంధించినటువంటి పిల్లల్లో ఇటువంటి అపసవ్య విధానాలు పొడసూపుతూ ఉన్నాయి. వాళ్ళ రేపట్లో లైఫ్ స్టైల్స్ మారినాయి, ఆదాయాల్లో కూడా పెద్దగా ఎవరు తీవ్రాతి తీవ్రంగా ఇబ్బంది పడట్లా. జీవితం బాగానే నడుస్తుంది. కానీ నడుస్తున్నటువంటి జీవితాల్లో పిల్లల పెంపకానికి సంబంధించినటువంటి విషయాల్లో మనోవేదన విపరీతంగా పెరిగిపోతుంది. ఇది ఒక వాస్తవ చిత్రం. మరి వాస్తవంగా ఈ చిత్రాన్ని గమనిస్తూ గమనిస్తూ కూడా సహజ సిద్ధమైనటువంటి ఉత్సాహాన్ని, ఆనందాన్ని పిల్లల్లో ఏ విధంగా నింపాలి అనేది ప్రధానమైనటువంటి ప్రశ్న. ఉత్సాహాన్ని కానీ ఆనందాన్ని కానీ మార్కెట్లో కొనలేం, కొనగలిగే వస్తువులు కూడా కావు. అది ఎవరి చేతిలో ఉంది వాస్తవానికి? ఇది ప్రతి తల్లి తండ్రి ఖచ్చితంగా గమనించాలి. ఇక్కడ ప్రధానంగా ప్రజల్లో ఆ ఒరిజినాలిటీ పిల్లల్లో కలగాలి అని అంటే ఒక చక్కటి Harmone అనేది చాలా అవసరం. ఏం సార్ ఆ Harmone ఎక్కడ దొరుకుతుంది? అమెరికాలోనా, రష్యాలోనా, జర్మనీలోనా, ఎక్కడన్నా కొనేస్తాం అని అనుకుంటున్నారా? అది కొనగలిగేది కాదు, ఉత్పత్తి చేయగలిగేది. ఆ ఉత్పత్తి అనేది ఎవరు చేయగలగాలి? తల్లి తండ్రి మాత్రమే చేయగలగాలి. ఎవరిలో? పిల్లల్లో. ఎంతైనా డబ్బు ఖర్చు పెడతాం అనేటువంటి ఆలోచన నుంచి కాస్త పక్కకి రండి. ఎంతైనా చేయగలం అనేటువంటి ఆలోచనతో అడుగులు ముందుకు కదపండి. ఆ Harmone ఏ విధంగా ఉత్పత్తి చేయాలి అని అంటే ఖచ్చితంగా తల్లి పిల్లల మధ్య బాండింగ్, తల్లి తండ్రి పిల్లల మధ్య బాండింగ్, స్నేహితులు బంధువులతో సత్సంబంధాలు, ఎల్లవేళలా పిల్లల వెన్ను తడుతూ భరోసాలు, పిల్లలతో కలిమిడిగా పెరుగుతూ వాళ్ళలో ఒకళ్ళుగా తల్లిదండ్రి మారేటువంటి ప్రతి సందర్భంలో కూడా ఒక అద్భుతమైనటువంటి ఫలితాల్ని ప్రతి తల్లిదండ్రి పొందేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ అనేటువంటి బాండింగ్ ఉంది చూసారో, ఎప్పుడైతే ఆ బాండింగ్లో పిల్లలు ఇమిడిపోతారో ఖచ్చితంగా పిల్లల యొక్క మనసు హాయిగా, ఆనందంగా, ఉత్సాహంగా, భరోసాగా నిలబడిపోతారు. ఆ సందర్భాల్లో పిల్లల మెదడులోంచి ఆక్సిటోసిన్ అనేటువంటి ఒక Hormone రిలీజ్ అవుతుంది. ఎస్, నేను హాయిగా ఉన్నా, మా అమ్మ మా నాన్న నాకు భరోసాగా ఉన్నారు, అమ్మమ్మ నన్ను దగ్గరికి తీసిన ప్రతి క్షణం హాయిగా ఆనందం అనిపిస్తుంది, మా నాన్న చెప్పే మాటలు విన్నటువంటి ప్రతి సందర్భం నా మనసు ఎంత హాయిగా ఉంటుందో, ఎందరెందరినో కలుస్తున్నాం, అందరూ నాతో ఆప్యాయంగా మాట్లాడుతున్నప్పుడు నా మనసుకి ఎంత సుఖం అనేది ఉందో నేను మాటల్లో చెప్పలేననే విధంగా పిల్లలు ప్రతి సెకండ్లో కూడా అనుకుంటూ ఉంటారు. ఇది ఒక వాస్తవం. దీనికి కారణం మెదడులోంచి రిలీజ్ అయ్యే ఆక్సిటోసిన్ అనేటువంటి ఒక Hormone. ఈ హ్యాపీ హార్మోన్స్లో ఆక్సిటోసిన్ అనేది ఒక అద్భుతమైనటువంటి Hormone. ఈ Hormone ప్రొడక్షన్ అనేది ఎవరు చేయగలగాలి? తల్లిదండ్రి చేయగలగాలి. మేము ఎంతో సంపాదించేస్తున్నామండి, ఏం కావాలన్నా ఇచ్చేస్తున్నామండి, కొండ మీద కోతిని కావాలన్నా తెచ్చి మా పిల్లల చేతిలో పెట్టేయగలం అనేటువంటి ఆలోచనలు పక్కకు తోసిపారేయండి. మీరు ఎంత బిజీగా ఉన్నా సరే బిజీ దానికి ఫ్రేమ్ ఉంటుంది. ఆ ఫ్రేమ్డ్ వర్క్లో మీరు మీకు సంబంధించినటువంటి వృత్తికి సంబంధించిన వ్యాపారానికి సంబంధించిన వ్యవహారాలు చూసుకుంటున్నప్పటికీ మిగతా టైం ఎక్కడ ఎవరితో ఉంటున్నారు అనేదే ఒక ప్రధానమైనటువంటి ప్రశ్న. మీకున్నటువంటి లీజర్ టైంలో మీరు ఎంతవరకు పిల్లలతో గడపగలుగుతున్నారనేది కూడా అత్యంత అవసరమైనది. జీవితం అంతా ఏ పిల్లలతోనేనంటే ఎస్, జీవితమే పిల్లల కోసం, వివాహం అనేది తరాలను అభివృద్ధి చేయటం కోసం, ఒక సమాజాన్ని అభివృద్ధి చేయటం కోసం. అందుచేత మనం ఎంత బిజీగా ఉన్నా కూడా నో ప్రాబ్లం అండి. దానికి ఒక ఫ్రేమ్డ్ అంటే ఫ్రేమ్డ్ వర్క్లో ప్రియారిటీస్కి తగ్గట్టుగా మనం మన యొక్క వ్యాపకాల్లో మునిగి మిగతా టైంలో ఖచ్చితంగా పిల్లలతో గడిపి చూడండి. వాళ్ళల్లో ఉండేటువంటి ఆ ఒరిజినల్ ఉత్సాహం అనేది ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది. ఒక భరోసా, మా అమ్మ, మా నాన్న, ఎన్నెన్ని ముచ్చట్లు మాట్లాడచ్చు, ఎన్నెన్నో మాట్లాడచ్చు, ప్రతిదీ కూడా వాళ్ళలో ఒక క్రియేటివిటీని డెవలప్ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ ప్రధానంగా ఒక్క విషయం అండి, ఎంత పనుల ఒత్తిడిలో ఉన్నప్పటికీ కూడా ప్రతి తల్లి తండ్రి గుర్తుంచుకోవాల్సింది, పిల్లల ముందర కీచులాడుకోవటం పనికిరాదు. జీవితంలో సర్దుబాటు తత్వాల్ని ఎప్పటికీ కూడా పెంచుకుంటూ పోవాల్సింది. పిల్లలకి కావాల్సింది భరోసా. తల్లిదండ్రుల యొక్క చక్కటి కలయికల్లో కూడా పిల్లల ఆనందాన్ని చవిచూస్తారు. ఎస్, మా అమ్మ మా నాన్న వా ఏం నవ్వుతున్నారా, ఏం ముచ్చట చెప్పుకుంటున్నారా, ఒక హాయి, ఒక చక్కటి అనుభూతి. ఏమంటారండి? మరి ఈ Harmone మనం కొందామా? నా దగ్గర చాలా ఉందండి డబ్బు అని అంటున్నారా? ఏం పని చేయదు ఆ డబ్బు, తీసి అవతల పారేయండి. పిల్లల్ని కూడా స్క్రీనింగ్కి అవతలకి సరిపోయండి. పిల్లల కోసం అడుగులు కదపండి. అవకాశం ఉన్న ప్రతి సందర్భంలో పిల్లలతో ఎంజాయ్ చేయండి. సహజ సిద్ధంగా వచ్చే ఈ Harmone ప్రొడ్యూస్ చేయండి. మీ పిల్లలు అద్భుతమైనటువంటి విజయాలే కాదు, అద్భుతంగా విజేతలుగా కూడా నిలబడగలిగేటువంటి అవకాశం ఉంది. అది మీ చేతుల్లోనే ఉన్నది. ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్య అభిప్రాయాలు మాకు తెలియజేస్తూ Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.